ఒక ఇంటిలో చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం పథకం అమలు చేసిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, యువనేత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబుకి దక్కుతుందని kavali MLA Daggumati Venkatakrishna Reddy పేర్కొన్నారు. పెదపట్టపాలెంలో జరిగిన సభలో ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ, ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని పక్కాగా అమలు చేసిన ఘనత రాష్ట్ర యువనేత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబుకే దక్కుతుందని వివరించారు. త్వరలోనే ఆయనను ముఖ్యమంత్రి చేసుకోవాలని పిలుపునిచ్చారు. రైతులకు ఈ నెలలోనే అన్నదాత సుఖీభవ పథకం అమలవుతుందని వివరించారు.
ఈ రాష్ట్ర అభివృద్ధి ప్రదాత, మనందరి పాలిటి దైవం, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడుపుతున్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కృషి, మన యువ నాయకుడు, మన యువ శక్తి, కాబోయే ముఖ్యమంత్రి నారా లోకేష్ బాబు గారి ఆశీస్సులతో, నారా లోకేష్ బాబు గారి దీవెనలతో ఈ రోజుకి తల్లికి వందనం. ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డల అకౌంట్లో చెప్పింది చెప్పినట్టుగా వేసిన ఏకైక నాయకుడు మన లోకేష్ బాబు. అందుకే మన అందరం ఒకటే ఒకటి కోరుకోవాలి, అతి తొందరలో మన లోకేష్ గారు ముఖ్యమంత్రి కావాలని మనం కోరుకోవాలి. ఈరోజు మంత్రిగా ఉంటేనే తల్లికి వందనం చేస్తే, రేపు ఆయన ముఖ్యమంత్రి అయిన నాడు ఈ రాష్ట్రానికి వందనం చేస్తాడు. అటువంటి నాయకుడు ముఖ్యమంత్రి కావాలని తల్లి కొడుకు ఇద్దరు కూడా మనం నిద్రపోయే టైంలో కూడా మన అభివృద్ధి కోసం ఇద్దరు కష్టపడుతున్నారు. వాళ్ళిద్దరూ ఎప్పుడు కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని, ఎప్పుడు మన మీద వాళ్ళ చల్లని చూపు ఈ రాష్ట్రం మీద ఉండాలని మనందరం కూడా మనసారా కోరాలి. వారి మీద కృతజ్ఞతతో ఉండాలి. చెప్పింది చెప్పినట్టు ఎలక్షన్ ముందు ఏ విధంగా అయితే చెప్పాడో అదే చెప్పిన విధంగా ఈరోజు ప్రతి ఒక్కరికేసి రుణం తీర్చుకున్న మహానుభావుడు ఎవరున్నారు అంటే అది చంద్రబాబుని సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఇదే నెలలో కొద్ది రోజుల్లో మళ్ళా రైతుల పార్టీ వరంగా మారబోతున్న అన్నదాత సుఖీభవ కింద 20,000 రూపాయలు 3 విడతలుగా వేసే కార్యక్రమం కూడా సూపర్ 6లో చెప్పినట్టుగానే ఇదే నెలలో మళ్ళా మీ అకౌంట్లోకి డబ్బులు రాబోతున్నాయి అని కూడా మీకు తెలియజేస్తున్నా.